Subscribe to our channel and press the bell icon for the latest updates.
Power star Pawan Kalyan అభిమానులతో పాటు ప్రేక్షకులు ఎదురుచూస్తున్న సినిమా Hari Hara Veeramallu ఈ నెల 24న థియేటర్స్లో విడుదల కానుంది. ఈ రోజు ట్రైలర్ విడుదల చేశారు. ఇందులో ఏముంది, ఎలా ఉంది అనేది చూడండి. Hari Hara Veeramallu కథా నేపథ్యం తెలుసుగా. మొఘల్ సామ్రాజ్యంలో సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను చూసి చలించిన ఒక యోధుడు బందిపోటుగా మారతాడు. మొఘల్ చక్రవర్తికి సైనికులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తాడు. ప్రజల పక్షాన్ని నిలిచిన యోధుడు వీరమల్లు కథ సినిమా. Hari Hara Veeramallu సినిమాలో ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ నటించారు. వీరమల్లుగా టైటిల్ రోల్ చేశారు పవన్. ఇద్దరి మధ్య యుద్ధం ఓ స్థాయిలో ఉంటుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ముఖ్యంగా Pawan Kalyan డైలాగులకు థియేటర్స్లో విజిల్ పడటం గ్యారంటీ. ప్రస్తుత రాజకీయాలకు అన్వయించే విధంగా కొన్ని పొలిటికల్ పంచ్ డైలాగ్స్ పడ్డాయి. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్ వచ్చిన తర్వాత ట్రైలర్ మొదలవుతుంది. గోల్కొండ నుంచి ఎనిమిదో వాడు బయలుదేరాడు, వాడు ఢిల్లీ చేరకూడదు అని మరో వాయిస్ ఓవర్ వచ్చాక విజువల్స్ మొదలవుతాయి. ఇది నేను రాసిన చరిత్ర, సింహాసనమా మరణశాసనమా అంటూ బాబీ డియోల్ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూర్ అని తనికెళ్ల భరణి డైలాగ్, పవన్ ఎంట్రీ ఒకేసారి జరిగాయి. ఆయన్ను కోహినూర్ అన్నట్టు ప్రొజెక్ట్ చేశారు. దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి అని తనికెళ్ల భరణి మరో డైలాగ్ చెబుతుంటే పవన్ వీరత్వాన్ని చూపించారు. ఇప్పటిదాకా మేకల్ని తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బొబ్బిల్ని చూస్తారు అంటూ Pawan Kalyan చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ బాగుంది. నేను రావాలని చాలామంది దేవుని దండం పెట్టుకుంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు అని చెప్పిన డైలాగ్ పొలిటికల్ పంచ్. ఆంది వచ్చేసింది అంటూ పవన్ గురించి బాబీ డియోల్ చెప్పిన డైలాగ్ మోడీ మాటను గుర్తు చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. వీరమల్లు ట్రైలర్ అంచనాలు పెంచిందని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. టీమ్ విఎఫ్ఎక్స్ మీద దృష్టి పెట్టినట్టు విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. గ్రాండ్ లుక్ ఉంది. పాన్ ఇండియాకు పర్ఫెక్ట్ ట్రైలర్ కట్ అని చెప్పవచ్చు. M M Keeravani అందించిన నేపథ్య సంగీతం సన్నివేశాలు ఎలివేట్ చేసిందని చెప్పవచ్చు. Pawan Kalyan సరసన Nidhhi Agarwal కథానాయికగా నటించారు.